అందరికీ నమస్కారం మరో మంచి అన్నమాచార్య కీర్తనతో మీ అందరిని ఆహ్వానిస్తుంది హేమయణం శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్ల శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతివల్లభ శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకట నాయక शरणु राक्षसगर्व संहर शरणु वेङ्कटनायक शरणु शरणु सन्नुत शरणु श्री सतीवल्लभ कमलधरुडुनु कमलमित्रुडु कमलशत्रुडु पुत्रुडु कमलधरुडुनु कमलमित्रुडु కమల శత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారె చరికయ్యా క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారెచరికయ శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతివల్లభ అనిమిషేంద్రులు మునులు దిక్పతుల మర కిన్నర సిద్ధులు అనిమిషేంద్రులు మునులు దిక్పతుల మర సిద్ధులు ఘనతతో రంభాది కాంతలు నార చరికయా ఘనతతో రంభాది కాంతలు నార చరికయా శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ ఎన్నగల గల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను గొలు వగవచ్చిరి ఎన్న గల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను గొలు విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచల చలనాయక విన్నపము వినవయ్య తిరుపతి వేంకటా చలనాయక శరణు శ్రీ సుత శరణు శరణు సురేంద్ర సుత శరణు శ్రీ వల్లభ రాక్షస గర్వ శరణు రాక్షస గరువ శరణు వెంకట నాయక మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను అంతవరకు అందరికీ నమస్కారం